తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సజ్జలకి దిమ్మ తిరిగే షాక్ విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో ఏ టు జీ ఏ శాఖ అయినా ఏదైనా సర్వం ఆయనే అన్నట్లుగా వ్యవహరించారు కదా. సో ఇప్పుడు ఆయనకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సరే, కొన్ని కేసులు ఉన్నాయి, వాటన్నిటి గురించి కంటే కూడా స్పెషల్గా ఆయన ఏదైతే ఒక ఫామ్ హౌస్ నిర్మించుకున్నారో కడప జిల్లాలోని సిక్కేదిన్నె మండలంలో, దానికి సంబంధించి అక్కడ అటవీ భూములను అలాగే ప్రభుత్వ భూములు రెవెన్యూ ల్యాండ్స్ని కూడా స్వాహా చేసేశారు అని చెప్పేసి కొన్ని కథనాలు మొదట్లో వచ్చాయి. దాని తర్వాత ఎవరైతే అటవీ శాఖ మంత్రి మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దానిపైన మీరు దర్యాప్తు జరపండి, అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అంటే ఇక అసలు నివేదిక సమర్పించారు. సో అందులో స్వాహా చేసేసారు అని చెప్పేసి అయితే వాళ్ళ దగ్గర రిపోర్ట్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు Sajjala Ramakrishna Reddy ఏదైతే ఆ భూములు ఆక్రమించారో సుమారుగా అరవై మూడు పాయింట్ ఏడు సున్నా ఎకరాల భూమి, అందులో అటవీ శాఖకు సంబంధించింది ఉంది, రెవెన్యూ శాఖకు సంబంధించింది ఉంది. సో ఆ భూముల్ని స్వాధీనపరచుకోవడమే కాకుండా అక్కడ this site belongs to government అని చెప్పేసి బోర్డులు కూడా పాతేశారు. సో చూడండి, అక్కడ ఫామ్ హౌస్ నిర్మించుకో, సరే నిర్మించుకుంటాం అంటే వేరు, నువ్వు భూములు కొనుక్కో, డబ్బులు పెట్టి కొనుక్కొని శుభ్రంగా నీ ఇష్టం వచ్చినట్టు నిర్మించుకోవచ్చు. కానీ అక్కడ ప్రభుత్వ భూములు కూడా అడవి శాఖ భూములు కూడా సంప వాళ్ళు ఈ విధంగా మరి ఆక్యుపై చేసేసి అక్కడ మళ్ళీ ఏంటిది జామ తోటలు, మామిడి తోటలు అవి ఇవి వేసేసుకొని ఇష్టానురీతిగా పండించుకోవడం. సో మరి ఏం చేయాలనుకున్నారు? సుమారుగా దాని విలువ రెండు వందల నలభై కోట్లు రెండు వందల యాభై కోట్ల వరకు ఉంటుందంట. సో అంటే ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది అధికారం, సజ్జల రామకృష్ణారెడ్డికి కాదు. Sajjala Ramakrishna Reddy ఎవరు అసలు? ఎన్నికలకు ముందు ఎవరికైనా తెలుసా? ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాడా? పోనీ ఎక్కడైనా పోటీ చేశాడా? ఏ రోజైనా సరే వైసీపీ పార్టీ పార్టీకి సంబంధించిన మీటింగులకు కానీ పార్టీ కోసం కష్టపడతాం కానీ ఏ రోజన్నా ఉందా? ఏమీ లేదు. రెడీమేడ్ పర్సన్, అధికారం రాగానే వెళ్ళిపోయి ప్రభుత్వ సలహా. అది ఆయన తప్పే ఉందిలే, బాగానే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి లేని బాధ మిగతా వాళ్ళకి ఎందుకు ఉంటుంది? కాకపోతే ఆ పార్టీ చాలా వరకు స్ట్రగుల్ అయింది, సఫర్ అయింది కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవి ఇచ్చిన తర్వాత ఆయనకి ఇక ఆయన వ్యవహార శైలి ప్రతిదీ కూడా సర్వం ఆయనే. ఎవరు కలవాలన్నా, ఎవరు కలవకూడదన్నా, ఎవరిని ఆపాలన్నా, ఏ విషయమైనా అని చెప్పేసి స్వయాన ఆయన బాధితులే నాతో కూడా పర్సనల్గా షేర్ చేసుకున్నారు. సో సరే, అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారం అనుకోవచ్చు, కానీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం ఇక్కడ అసలు ప్రజలతో సంబంధం లేకుండా ఒక రెడీమేడ్ పదవిలోకి అప్పుడు అధికారంలో ఉండడానికి వచ్చేస్తే చివరికి ఈ విధమైన ఘనకార్యాలు చేస్తారా?
సీకే దిన్నె మండలంలో ఆ విధంగా ఆక్యుపై చేసుకుని పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు నిర్మించేసుకొని మరి ఏ విధంగా ప్రజలు ఎట్లా మీరు ఆక్యుపై చేసుకుంటారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అయి ఉంటే ఇవన్నీ కూడా స్వాహానేగా. ఇవే కాదు, ఇంకా ఎన్ని స్వాహా చేసుకునేవాళ్ళు, అవి బయటకు వచ్చేవి కాదు. పోనీ దీనిపైన నేను ఎక్కడా కూడా ఆక్యుపై చేయలేదు, ఇదంతా కూడా నా భూమి అని చెప్పి డైరెక్ట్గా చెప్పొచ్చుగా. ఇప్పుడు ఎక్కడెక్కడ చెప్పకుండా సైలెంట్గా ఉన్నారంటే ఏంటి? ఆక్యుపై చేసుకున్నారనే మాట వాస్తవమే కదా. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తో కూడా ఆలోచించాలి. ఆ భూముల్ని వెనక్కి తీసుకోవడమేనా, ఇంకా దానిపైన చర్యలు తీసుకుంటారా? ఎందుకంటే ఒక భూమి తిరిగి చేస్తే సరిపోద్దా? ఇప్పుడు ఉదాహరణకి పేరు నాని ఉన్నాడు, రేషన్ కుంభకోణంలో బియ్యం అప్పుడు డెఫిషియట్ ఉన్నాయంటే ఎంత వద్దు చెప్పండి అన్నాడు. కోటి రూపాయలు ఎంతో కట్టాల్సి వస్తే కట్టారు, కోటి ఎనభై లక్షలకు ఎంతకో కట్టేసి నేను కట్టేసాను అంటే కుదరదు కదా. ఇవాళ అది పట్టుకున్నారు కాబట్టి, దొరికారు కాబట్టి అది మరి అది దానికి మిగతాది అంటే ఫైన్ ఏదో ఒకటి వేయాలి కదా. సో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy ఏదైతే ఈ భూములు ఆక్యుపై చేశాడు అని చెప్పేసి ప్రభుత్వం తేల్చి స్వాధీనపరుచుకుందో, అట్లాగే దానికి తగినంత మూల్యం కూడా చెల్లించాలి Sajjala Ramakrishna Reddy, లేదా తగిన శిక్ష కూడా వేయాలి. అలా కాకుండా ఏదో ఆ భూములు లాగేసుకుంటే సరిపోతుందా? ఆ రికవర్ చేయటం ఒకటే కాదు. ఇప్పుడు మీరు గమనించండి, కొన్ని కొన్ని కేసెస్లు ఇప్పుడు మనం చూస్తూ ఉన్న వాటిలో ఏదో శిక్ష అన్న పడుతుంది, లేదా ఇట్లాంటి కేసెస్లో రికవర్ అన్న జరుగుతుంది, కానీ రెండు మాత్రం జరగట్లా. ఇప్పుడు అవినీతి చేసిన వాళ్ళు ఉన్నారండి, ఇది అక్రమాలు, కబ్జాలు, అవినీతి చేసిన వాళ్ళు ఉన్నారు. సరే, ఆ అవినీతి ఒక పది కోట్లు చేశారనుకోండి, దొరికినాయి ఇప్పుడు డాక్యుమెంట్స్, అతను అవినీతి చేసినట్లుగా బయటకు వచ్చిన సాక్ష్యాధారాలతో అతను పట్టుకుంటారు, ఒక మూడు సంవత్సరాలు జైల్లో వేస్తారు. అయితే ఏమైంది? ఆ పది కోట్లు వెనక్కి రికవర్ చేయాలిగా. సో ఇటు శిక్ష పడాలి, ఆ అమౌంట్ రికవరీ అవ్వాలి, అలా రెండూ జరగాలి. ఇప్పుడు ఏంటి, ఇతని దగ్గర నుంచి ఆ భూములు స్వాధీనపరుచుకున్నారు ఎవరు, ఆ కలెక్టర్ అయినటువంటి చెరుకూరు శ్రీధర్ గారి ఆదేశాల మేరకు. మరి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? దానిపైన తగిన చర్యలు తీసుకోవాలిగా. ఆయన నేరం చేసినట్లే కదా వాళ్ళ భూమి ఆక్యుపై చేసేసుకున్నారు అనే దాన్ని స్వాధీనపరుచుకున్నారు అని అంటే అది ఎంత పెద్ద క్రైము, పైగా అటవీ భూములకు సంబంధించిన వ్యవహారం అంటే ఎంత పెద్ద క్రైము. మరి అటువంటి క్రైముల్ని వదిలేస్తారా, పట్టుకుంటారా, ఏ విధంగా శిక్షలు పడతాయి, ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఒక్కసారి అధికారం ఇచ్చిన దా దానికి గాను వీళ్ళు చేసిన ఘనకార్యాలు, పోనీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగిందంటారా? ఒకవేళ అది అలాగే జరిగిందని అనుకుందాం, ఆయనకు తెలియకుండా జరిగిందని అనుకుందాం, అంత గుడ్డిగా అట్లాంటి వాళ్ళని ఎలా పెట్టుకుంటారు? అంటే మీకు తెలియకుండానే మీరు నియమించుకున్న పదవుల్లో ఉన్న నాయకులే ఇష్టానురీతిగా ఎక్కడ కావాలంటే అక్కడ దోచేసుకోవడం, నిర్మించేసుకోవడం అక్రమంగా. మరి వాటన్నిటిపైన ఏం చెప్పాలా? ఎవరిది బాధ్యత? అప్పుడు ఆ పదవి ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో బాధ్యత వహించింది ఎవరు, వహించవలసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే, అంతే కదా. Sajjala Ramakrishna Reddy ఎవరు జనాలకు తెలియదు, తీసుకొచ్చి ప్రభుత్వ సలహాదారులుగా పెట్టారు. సరే, ఆయన ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించి ఏం సలహాలు ఇచ్చాడో ఏమో తెలియదు. జీతాలు అయితే తీసేసుకున్నారు. పోనీ జీతాలు తీసుకున్నారని అంతవరకు కాదు కదా, ఇంకా మిగతా వాటన్నింటిలో కూడా ప్రమేయం ఉంది అని చెప్పేసి అన్నారు. అంతెందుకు కాదంబరి జత్వానీ కేసులో కూడా ఆయన ప్రమేయం ఉంది అని చెప్పేసి చాలామంది చర్చించుకుంటూ ఉంటున్నారు. సో ప్రతిదానికి ఆదేశాలు ఆయన ఆదేశాల మేరకే జరుగుతూ ఉంది అని చెప్పేసి, అఫ్కోర్స్ ఇప్పటికే ఆ పార్టీలో ఉన్నారు, అది వేరే విషయం. కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఆయన వ్యవహరించిన తీరు వల్లే కదా. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ప్రభుత్వం, ప్రభుత్వంలోని అధికారులు దీనికి భూమిని స్వాధీనపరచుకోవడం, జెండాలు పాతడం, బోర్డులు పాతడం, ఇదంతా కూడా అభినందించదగ్గ అంశం. కానీ అట్ the same time అది ఎంతటితో వదలకూడదు. ఆ శిక్షలు కూడా ఎలా పడాలి అంటే భవిష్యత్తులో ఏ ఒక్కరికి కూడా అటువంటి ఆలోచన రాకూడదు. మనకు అధికారం ఉంది కదా అని భూములు ఆక్రమించేసేస్తాం, ఏదైనా నిర్మించేసుకుంటాం అని అనుకుంటే, ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, కూటమిలో వాళ్ళకు కూడా ఆ భయం రావాలా. సో మనం చేయకూడదు, ఎవరు ఏదైనా చేసామంటే ఇమ్మీడియట్గా దానిపైన తగిన చర్యలు ఉంటాయి అనే భయం వస్తేనే రాజకీయ నాయకులు అధికారం ఉన్నా సరే ఇట్లాంటి వాటికి పాల్పడకుండా ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఇవన్నీ కూడా తోడుతూ ఉంటే వామ్మో అనిపించే పరిస్థితి. శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపూర్ దాకా మొత్తం ఒక్కొక్కళ్ళకి వాటాలు వేసేసుకున్నారు రాష్ట్రాన్ని. విజయసాయిరెడ్డి గారు ఆయనకేమో ఉత్తరాంధ్ర ఇచ్చారు, అప్పుడు ఆయన పైన భూ కబ్జాల ఆరోపణలు ఉన్నాయి. సరే, తర్వాత వాళ్ళకి వీళ్ళకి రాజకీయ విభేదాలు తలెత్తినాయో లేకపోతే ఇగో హర్ట్ అయిందో ఏమైందో తెలియదు, కానీ ఇప్పుడు టూ డిఫరెంట్ వేస్లో ఉన్నారు ఇద్దరు, అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు విజయసాయిరెడ్డి కావచ్చు. ఎందుకంటే తాజాగా ప్రెస్ మీట్లో కూడా ఆయన అన్నాడు, విజయసాయిరెడ్డి మాటలు నమ్ముతారా, క్రెడిబిలిటీ ఉంటుందా అని. ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారు చెబితే ఎవరు నమ్ముతారు మరి? ఇప్పుడు విజయసాయిరెడ్డి చెప్పింది నమ్మరు, మీరు చెప్పింది నమ్మరు, ఒక విధంగా చెప్పాల్సి వస్తే. ఎందుకంటే మీ ఇద్దరు ఒక గుడి పక్షులే కదా. కలిసి ట్రావెల్ చేయటం అనేది ఎక్కడ దాకా అంటే చివరికి జైల్లో శిక్షలు కూడా కలిసి ట్రావెల్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరు. సో ఆ విధమైన స్కెచ్లు వేసి చివరికి ఈ విధంగా చేసి ఓ పక్కన మద్యం స్కాము, ఈ మరో ప్రక్కన వాటిలో వీటిలో ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇది ఒకటి బోనస్, ఎక్స్ట్రా బోనస్ అనమాట. ఈ భూ కబ్జాలు అనేవి, ఆ ఫామ్ హౌస్లు నిర్మించుకోవటాలు ఏమిటో మరి ఇదంతా. సో మరి దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు ఏంటి? అదేమిటి అంటే Sajjala Ramakrishna Reddy గారు మాత్రం సర్వం నేనే అంటూ ఉంటారు, అది వేరే విషయం. పార్టీలో చాలామంది కేడర్ ఆయన పట్ల అసంతృప్తిగా ఉన్నారు. ఇటీవల కూడా అదే పాలిట్ బ్యూరో కమిటీ ఏదో వేశారు, దానికి సంబంధించి కూడా ఆయన అధ్యక్షుడు అనగా అందరూ ఎవరికాళ్ళు సర్దేసుకున్నారట. సరే, ఇక అదంతా వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యవహారం. కానీ ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే అటవీ భూములు కావచ్చు, రెవెన్యూ ల్యాండ్స్ కావచ్చు, వీటికి సంబంధించింది. మరి ఆ విధంగా అక్రమ నిర్మాణాలు చేసేసుకుంటూ ఉంటే వాళ్ళు దానిపైన కంప్లైంట్ వెళ్ళింది, ఆ కథనాలు వచ్చింది, ఓ మీడియా కథనం వచ్చింది కాబట్టి అది ఆ విధంగా ప్రభుత్వంలో కథలకు వచ్చింది. లేకపోతే ఇంకంతే, ఏమేమి పట్టించుకునేవాళ్ళు కాదు. మరల తర్వాత సంగతి తర్వాత. అర్థం చేసుకోండి, ఒక వ్యక్తి ఒకసారి అధికారంలోకి రాగానే ఏ విధంగా అవినీతి, అక్రమాలు, దాడులు, దాష్టీకాలు జరిగినాయా? అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రమేయం లేకుండా ఎవరందరికీ వాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటా వెళ్ళిపోయారా? పార్టీకి సంబంధం లేదంటారా? మరి దాన్ని మీ ఏమనుకోవాలో మీరే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.